వచ్చారు చెప్పండి.
కొడంగల్ పది
ఆ? మొత్తము మీ మిర్రర్ టీ వాళ్ళు, ఆ, టీ న్యూస్ వాళ్ళు వాళ్ళే వాళ్ళకే ప్రాబ్లం ఉన్నట్టుంది.
మేము మేము ఏమంటున్నామంటే మేము ఎక్కడ కూడా ఆ, వాళ్ళని తప్పుదో ఎక్కడ పట్టాం.
ఆ.
మీరు మీరే మాతో రండి.
మీరు మొత్తము మిర్రర్ టీ వాళ్ళు చేసేదంతా కూడా ప్రభుత్వం మీద దుమ్మొత్తి పోస్తున్నారు.
నేను చెప్ నేను చెప్తాను, నువ్వు చెప్తావా? ఆహా, మనం ఇద్దరం వెళ్దాం ప్రజల్లోకి.
ఆ.
వాళ్ళు ఏది చెప్తే అదే తీసుకుందాం.
పాన్ నేను తీసుకెళ్తాను, నీవు కాదు.
ఏదో దగ్గర హోటల్ కాడ ఉన్నారు దగ్గర మా జనాలు తప్ప.
నీ మొత్తము మీ బీఆర్ఎస్ వాళ్ళని రోడ్ల మీద పెట్టించిండ్రు.
ఆహా, నేను ఏమంటున్నా అంటే ఇక్కడ హోటల్ కాడ జనాలు ఉన్నారు దాయే.
మొత్తము రోడ్ల మీద పెట్టించి ఆ ktr ఇచ్చే ktr నడిపిస్తున్నాడు మీ ఛానల్ని కూడా.
నేనేమంట కాదు కాదు చెప్పేది తిని కానీ నేను ఇక్కడ హోటల్ కాడ జనాలు ఉన్నారే.
మీ ఛానల్ని ktr పంపిస్తున్నాడు. ఎందుకు కొడంగల్కే వచ్చిండ్రు? వే- వేరే నియోజకవర్గాలు లేవా మీకు?
నేనేమంటున్నా చెప్పేది తిని కదా.
కొడంగల్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి చూపి ఎందుకు కొడంగల్ మొత్తము రోడ్లు ఎట్లా అవుతున్నాయి?
ఇక్కడ హోటల్ కాడ జనాలు ఉన్నారే.
కొడంగల్కు డిగ్రీ కాలేజ్ వచ్చింది, కొడంగల్కి ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది, ఇవన్నీ చూపించలే కదా మీరు.
చెప్పేది నేను నేను నువ్వు కామెంటరీ అయితే ఎడికించి నేను ఏమన్నాడు, ఇక్కడ జనాలు ఉన్నారు, మనం ఇద్దరం పోందా, మన నువ్వు నేనే పోదాం.
మ్, నీవిద్దరు కాదు, నువ్వు కొడంగల్లో జరిగిన అభివృద్ధి చూపి అంటున్నా నేను. అర్థమైందా? తరిమి కొడతారు కొడంగల్ ప్రజలు ఇట్లా నకరాలు చేస్తే. ఈడొచ్చి మీరు కొంతమందిని సెలెక్ట్ చేసుకొని బీఆర్ఎస్ వాళ్ళని కూలిచ్చి పెట్టి ఈడొచ్చి తప్పుడు ప్రచారం చేస్తా అంటే కొడంగల్ ప్రజలు అమాయకులు గారు బ్రదరు. కొడంగల్లో ఎట్లయినా జరుగుతుందో ఒకసారి చూపియండి. ఏ అన్ని అన్ని కెమెరాలు అంతంత మంది కొడంగల్ నుంచి రిపోర్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఏమైంది? ఏమంటూ అడుగుతున్నారు పెద్ద మనిషి? ఇక్కడ రాని ఏం తక్కువ చేసిండు చెప్పు రేవంత్ రెడ్డి మనకు? దొంగలు అని చెప్పు. సిరిసిల్ల సిద్దిపేట గజ్వేల్ చేస్తా దత్తత తీసుకుంటా అన్నాడు. ఏం చేసిండు గతంలో? ఏ ఏ ఏం చెప్పిస్తున్నారు ఒకసారి చెప్పు.
వాళ్ళు చెప్పేది వీళ్ళు చెప్తారు. పైసలు ఏం చేస్తున్నాడు, ఇస్తున్నాడా లేదా అంటున్నా.
ఎక్కుంటే కొడంగల్ని ఇప్పుడు వాళ్ళు అసలు వాళ్ళ ప్లా వాళ్ళ ప్లాన్ ఏందంట, ఏం చేద్దామని వచ్చి.